ఒక బయట ఒక వైరల్ అవుతుంది. అది దాన్ని ఎట్టి పరిస్థితుల్లో మేము అంగీకరించామనేటటువంటిది మీకు సమన్వయంగా తెలియజేస్తా ఉన్నాం. తీరు ఉన్నప్పుడు, కాన్స్టిట్యూషనల్ ప్రొవిజన్ ఉన్నప్పుడు అది ఏ రకంగా చేయటం అనేటటువంటి అనేక సమస్యలకి దారితీస్తుందండి. ఇందులో 50% క్యాప్ పాలసీ వచ్చినప్పుడు ఆల్రెడీ దీనికి సంబంధించి ఇప్పటికే 5వ షెడ్యూల్లో ఉన్నటువంటి అనేక చట్టాలు వాటన్నిటికీ విరుద్ధంగా ఉంటూ ఇది అనేక కొత్త సమస్యలకి దారితీస్తుందండి. 5th schedule ప్రాంతంలో శాంతి భద్రతల సమస్యలు కావచ్చు, అనేక న్యాయబద్ధమైనటువంటి రాజ్యాంగబద్ధమైనటువంటి ఛాలెంజెస్ ఉత్పన్నమయ్యేటటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి సామాజికంగా ఒక అశాంతికి, ఒక అభద్రత భావకి ఆదివాసీ యువత వెళ్ళి ఇప్పుడు ఒక రకమైన ఆవేదన నుండి వచ్చినటువంటిది. అది రాబోయే రోజుల్లో అదొక నాన్ సోషల్ ఎలిమెంట్స్గా ఆదివాసీ యూత్ వెళ్ళేటటువంటి ప్రమాదం కూడా ఉంది. కాబట్టి అటువంటి ఆలోచన ప్రభుత్వం చేయదు అని మేమైతే విశ్వసిస్తా ఉన్నాం. తర్వాత పాపులేషన్ బేస్డ్ క్రైటీరియాకు వచ్చినప్పుడు, ఆ కోటకు వచ్చినప్పుడు దీనికి ఒక శాస్త్రీయబద్ధమైనటువంటి స్టాటిస్టికల్ డేటా అనేది ప్రభుత్వం దగ్గర ఇప్పటికి కూడా లేదు. మరి they basis మీద పాపులేషన్ బేస్గా కోట ప్రకారంగా ఈ చట్టం చేస్తారనేటటువంటిది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. కాబట్టి ఆ క్వశ్చన్ అనేటటువంటిది ప్రాబ్లం కాదు, అది క్వశ్చన్ అరైజ్ కాదు మేడం. అందులో ఒక ఇంపార్షియల్ అంటే మనకు సీతంపేట నుండి శ్రీకాకుళం వరకు, మరి శ్రీశైలం వరకు ఆ మన యొక్క ఆదివాసుల యొక్క ప్రాంతం షెడ్యూల్ నాన్ షెడ్యూల్ ప్రాంతం ఎంత పాపులేషన్ విస్తరించి ఉన్నటువంటి విధానం కావచ్చు, ఆ డెమోగ్రఫికల్ ఒక ఏదైతే ఉందో విస్తరణ ఉందో అదంతా కూడా అశాంతిత మరి ఒక అసతుల్యంగా ఉంటుంది. కాబట్టి దాని ప్రకారంగా మనకు పాపులేషన్ బేస్డ్గా చేయడం కూడా ఇది కొత్త సమస్యలకి దారితీస్తుంది తప్ప సరైన పరిష్కారం కాదని మేమైతే చెప్తా ఉన్నాం. కాబట్టి దీనికి సంబంధించి local area schedule tribes centric model అనేటటువంటి దాన్ని మేము ఒకటి ప్రపోజ్ చేసి గతంలో కూడా ప్రభుత్వానికి మేము ఒక మోడల్ టిఎస్సిలో సబ్మిట్ చేసినటువంటి మోడల్ యాక్ట్ని కూడా మేము గతంలో సబ్మిట్ చేయడం జరిగింది అందరు ఎమ్మెల్యేస్ ద్వారా. కాబట్టి మేము ఇప్పటికి కూడా ప్రభుత్వం మీద చాలా విశ్వాసంతో ఉన్నాం. ఏదైతే 50% క్యాప్ అనేటటువంటిది అది వర్తించదు, మేము అది దాన్ని అంగీకరించడం లేదు. అలాగే పాపులేషన్ బేస్డ్ని కూడా మేము అంగీకరించేటటువంటి అవకాశమే లేదు. కాబట్టి ఆదివాసులు దాన్ని అంగీకరించేటటువంటి ప్రశ్నే లేదు. కాబట్టి ఏదైతే 100% అనేటటువంటిది మెన్షన్ చేయకుండా దీనికి ఒక ప్రత్యామ్నాయ దీన్ని ఒక శాశ్వత పరిష్కారంగా లోకల్ ఏరియాలో ఉన్నటువంటి ఏదైతే పోస్టులు ఉన్నాయో దీనికి సంబంధించి లోకల్ కేడర్ పోస్టుని ఆల్ లోకల్ కేడర్ పోస్టులు shall be appointed by the local scheduled tribes అని చెప్తూ ఏవైతే 29 జీవోలు ఉన్నాయో ఇప్పటికే జీవో 3 పోయిందనేటటువంటి ఒక కారణం చూపిస్తూ మెడికల్ కాలేజీలో చేసినటువంటి ఒక క్లాస్ 4 ఎంప్లాయీస్ పోస్టులన్నీ 224 పోస్టులు అన్నింటినీ ఓపెన్ రిక్రూట్మెంట్లో చేస్తూ ఆ రిక్రూట్మెంట్ చేయడం జరిగింది. అలాగే ఈఎంఆర్ఎస్లో రిక్రూట్మెంట్ కావచ్చు, అలాగే ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో కావచ్చు. అంటే జీవో 3 రద్దయింది అనేటటువంటి బూచి చూపిస్తూ ఇప్పటికే 23 జీవో 29 జీవోలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ అప్లై ఇంప్లిమెంట్ చేయకుండా చేస్తున్నారు. ఇటీవల కాలంలో 68 జీవో మెడికల్ డిపార్ట్మెంట్లో వర్తిస్తుంది. దాన్ని క్రైటీరియాగా తీసుకోకుండా ఇంకో జీవో నెంబర్ 77 ఇచ్చి ఆ జీవో ప్రకారంగా రిక్రూట్మెంట్ చేయడం, ప్రమోషన్స్ ఇవ్వడం అనేటటువంటిది తీరని నష్టం జరుగుతుంది. కాబట్టి దీనికి చేస్తూ ఆ రకమైనటువంటి నష్టం, తీవ్రమైనటువంటి నష్టం జరుగుతూ ఉంది. కాబట్టి దీనికి ప్రభుత్వం ఒక షెడ్యూల్డ్ ఏరియా ఎంప్లాయ్మెంట్ యాక్ట్ అనేటటువంటిది ప్రభుత్వం తయారు చేసి 29 జీవోలన్నింటినీ ఒకే గొడుగు కిందకు తీసుకొచ్చి షెడ్యూల్డ్ ఏరియా ఎంప్లాయ్మెంట్ యాక్ట్ అనేటటువంటిది ఒక తయారు చేసి అది లోకల్ కేడర్ పోస్టులో మనం 100% అనకుండా జోనల్ కేడర్ పోస్టులు 50% వచ్చే విధంగా, అలాగే స్టేట్ కేడర్లో 30% ఏదైతే within the fifth schedule ఏరియాలో వచ్చే విధంగా ఒక చట్టాన్ని కానీ తీసుకోలేదు, 5(2) ప్రకారం మనం ఒక చట్టాన్ని కానీ తీసుకోగలిగితే దీనికి శాశ్వత పరిష్కారం దొరుకుతుందని మేము కోరుతూ ఆ రకంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని, దీనికి సంబంధించి ఒక కమిటీని వేయాలని చెప్పి ఒక కమిటీని ఏర్పాటు చేసి అందులో ఒక ఆంథ్రోపాలజికల్ డిపార్ట్మెంట్ ఉన్నటువంటి ఒక ప్రొఫెసర్ని కానీ, ఒక TCNTR నుండి ఉన్నటువంటి ఒక ఫ్యాకల్టీని, తర్వాత ఆదివాసుల నుండి ఉన్నటువంటి రిటైర్డ్ లీగల్ ఎక్స్పర్ట్స్ని తీసుకొని, అలాగే ఆదివాసీ ఉద్యమాల నుండి వచ్చినటువంటి అలా ఎవరైతే చట్టాల మీద అవగాహన ఉన్నటువంటి వారిని కొద్దిమంది ప్రతినిధుల్ని తీసుకొని వారి సహకారం కూడా తీసుకొని ఆ కమిటీలో చేర్చి దీనికి పూర్తి పరిష్కారం, ఒక శాశ్వత పరిష్కారం చేయడం ద్వారా మాత్రమే ప్రభుత్వం ఆదివాసులకి న్యాయం చేసి ఆదివాసీ యువతకు మేము కోరుతూ దానికోసం ప్రభుత్వానికి మేము ఏ రకంగా సహకారం అందించాలన్నా దానికి ప్రభుత్వం సహకారం మేము కూడా భాగస్వాములు అవుతాము. అపోహలు మా సలహా సూచనల్ని ప్రభుత్వం కూడా తీసుకొని ముందుకు పోవాలని కోరుతూ అట్లే కమిటీ ఎస్టాబ్లిష్ చేసి దీనికి ఒక సైంటిఫిక్ ఎక్సర్సైజ్ చేసి ఒక షెడ్యూల్ ఏరియా తీసుకొచ్చేందుకు కృషి చేయాలని. ఇటీవల కాలంలో మరో పొరపాటు జరిగిందండి. టిఎస్సి ఎస్టాబ్లిష్ చేయడం మేము స్వాగతిస్తా ఉన్నాం, ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. హానరబుల్ సీఎం గారు అందరూ కూడా ఆదివాసులు పక్షపాతులుగా ఉండటం మేము అదృష్టం భావిస్తూ, కానీ దురదృష్టవశాత్తు ఆ ఏదైతే టిఎస్సి ఏర్పాటు చేసిందో టిఎస్సిలో నాన్ షెడ్యూల్డ్ ఏరియా సభ్యుల్ని మెంబర్స్గా చేర్చడం అనేటటువంటిది అది మేము అంగీకరించడం. ఎందుకంటే షెడ్యూల్డ్ ఏరియాలో ఉన్నటువంటి సమస్యల మీద నాన్ షెడ్యూల్డ్ ఏరియాలో ఉన్నటువంటి సభ్యులకు అవగాహన ఉండదు, ఆ చట్టాల మీద నాలెడ్జ్ ఉండదు కాబట్టి వాళ్ళ మీద ఆ రకమైనటువంటి ఎంపతి ఉండదు కాబట్టి వారు దాని మీద అదే షెడ్యూల్ ఏరియాలో ఉన్నటువంటి వాళ్ళ మీద సరైన సజెషన్స్ ఇవ్వడానికి ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి చట్టాలు చేసే ప్రక్రియలో అది సమస్య తయారవుతుంది. కాబట్టి ఏదైతే టీఏసీలో ప్యూర్లీ షెడ్యూల్ ఏరియాలో ఉన్నటువంటి మెంబర్స్ని మాత్రమే సభ్యులుగా పెట్టడం ద్వారా ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియా ఉన్నటువంటి హక్కులు చట్టాల కోసం చట్టాలకు పటిష్టమైనటువంటి భద్రత రక్షణ ఏర్పడుతుందని మీ దృష్టికి తీసుకొస్తూ ఒక కమిటీని ఎస్టాబ్లిష్ చేస్తూ మా సహకారం కూడా తీసుకొని ముందుకు వెళ్ళాలని అతి తొందరలోనే అదే కాకుండా రాబోయేటటువంటి టిఎస్సిలో కూడా మినహా.